అవును. ఈ డింపుల్‌కి కారణం ఏంటిది? ఎవరైనా పెట్టిండా?
అది ఎప్పటి నుండో ఇష్టం అందరికీ, ఎప్పుడు పోతుంటుంది.
ఆహా! అంత లోపల పోయింది? ఆహా! ఎంత పోతది?
ఇప్పుడు కొత్తగా వచ్చింది కాదు, ఎవరు పెట్టుకుంది కాదు, పెట్టేది కాదు అది.
ఆహా! దాంట్లో కూడా పెట్టొచ్చు గదా!
ఎందుకు పెట్టిస్తాను దాంట్లో?
ఆ!
పిచ్చా నాకు.
ఎక్కడ పెట్టించుకుంటారు మరి?
ఎక్కడా పెట్టించుకోను, ఎవరితో పెట్టించుకోను, ఎవరు ఎక్కడ పెట్టాలో అక్కడే పెడతాను, ఓకేనా?
ఆహా! ఆహా! కనీసం మీరైనా పెడతారా?
నేను ఎవరితో ఏం పెట్టించుకోను, నేనేం పెట్టను, ఓకేనా?
ఆహా! అయ్యో! ఏం పెట్టరా? పేరెంటానికి వచ్చినోళ్ళను?
అబ్బా ఫోన్లో వస్తుంది బాబోయ్, కాల్స్ కాల్స్ చి చి చి.
అగో చూసారా ఇవాళ బుకింగా? ఆ!
బుకింగ్ అంటే బర్త్డే విషెస్లు నాకు ఎక్కువ మధ్య బర్త్డే విషెస్.
ఆహా! ఓకే.
అప్పుడు టిక్ టాక్లో ఎలా ఉన్న అడుగుతున్నారో ఇప్పుడు కూడా బర్త్డే విషెస్ ఎక్కువ అప్పులానే అడుగుతున్నారు.
ఓకే. ఓన్లీ బర్త్‌డే విషెస్ చెప్తారా? దినాలు, తద్దినాలు ఏమన్నా అలాంటివి కూడా చెప్తారా?
దినాలంటే చనిపోతే శ్రద్ధాంజలి ఘటిస్తూ కొన్ని కొన్ని కూడా చెప్తాను, కూడా శ్రద్ధాంజలి అలా అని చెప్తాను.
చెప్తారా? చెప్ ఒకసారి శ్రద్ధాంజలి ఘటించరా?
తర్వాత వచ్చేసేసి ఓపెనింగ్లు రెస్టారెంట్స్ అవి చెప్తా, అవి చెప్తాను.
అహా! శ్రద్ధాంజలి ఏంటంటే శ్రద్ధాంజలా? సిద్ధాంజలి.
శ్రద్ధాంజలి ఇప్పుడు చనిపోయేటి ఎందుకు, శుభ శుభమాన్ ఇంటర్వ్యూ చేస్తూ మంచి ఛానల్ చేస్తూ శ్రద్ధాంజలి అవన్నీ ఎందుకండి?
శ్రద్ధాంజలి. అది చెప్ అహే లేదు. ఆ! అయితే ఒక బర్త్‌డే విషెస్ చెప్పు మంచిగా.
ఎవరిది చెప్పమంటారు?
ఆ!
అర్జున్ది.
మాకు పేరు తెలవదు ఆయనది. నీకెట్లా తెలుసు? మీరు already
Hi Arjun, many more happiness of day Arjun. ఇలాంటి బర్త్డే ఎప్పుడు నిన్ను జరుపుకుంటూ నిన్ను నూరేళ్ళు ఆయన ఆరోగ్యాలతో, సిరి సంపదలతో, సుఖ సంతోషాలతో ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ సంతోషంగా ఉంటూ మా లాంటి వాళ్ళని మంచిగా ఆ కెమెరామెన్ గా బాగా ఎడిటింగ్ చేస్తూ మమ్మల్ని బాగా ఉత్తేజింపజేస్తూ నువ్వు నిన్ను నూరేళ్ళు చల్లగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడు కోరుకుంటూ నీకు నా తరపు నుండి, మా పప్పు తరపు నుండి, ఆ కెమెరామెన్ తరపు నుండి, ఈ కెమెరా తరపు నుండి, అందరి తరపు నుండి, యూట్యూబ్ ఛానల్ తరపు నుండి నీకు ప్రత్యేకంగా బర్త్డే చెప్తూ నీ దీవిస్తూ ఆశీర్వదించి నీ దేవస్థానం.
ఎంటర్‌టైన్. ఆ!
One second happy birthday to you Arjun, bye bye.
okay. మరి చెయ్యి లోపల పెట్టవా? గుంజుకుంటాడు.
అర్జున్ నీ పక్క ఉండొచ్చు కదా, ఆ పక్క ఉండి వెనక నుండి చూస్తున్నాను.
హ్మ్. అవునులే. ఎనక చలి బాగుంది నీ ఫిజిక్.
వచ్చి మధ్య సీట్ కూడా బాగుందండి,
ఆ సీట్ బాగా పెరిగింది. ఆ! అవును ఇట్లా సె సెక్సీగా ఉంటదేంది?
ఇలా తిరిగింది కదా కొద్ది స్టైల్.
ఆ! బాగుంది.
ఈ మధ్య నేనే అలా స్టైల్ చేస్తున్నాను.
స్టైల్. అవును గానీ కొంచెం సైడ్‌కి జరిగినట్టు అనిపిస్తది ఎందుకది నీది?
నేను స్టైల్ అంటే స్టైల్ అండి, మీకు తెలియదండి.
ఆహా!
ఇలా ఇలా కూర్చోవాలి, ఇలా స్టైల్ కూర్చోవాలి, ఇలా చేయాలి, అన్నీ చెప్పాలి.
ఓకే.
మీరు నాకు నేర్పించాలి, మీకు నేను నేర్పించాలి.
కాను గాని గొలుసు ఎవరేశారు? హ్మ్.
ఇదా దీని మీద కూడా కనబడిందా?
ఆ! ఏ టైంలో ఏసిండు? రాత్రి పడిపోయే టైంలోనా?
ఏదో ఒక టైం వేస్తారులేండి.
ఆహాహా! ఓకే. అహా! చెప్పండి. అంటే టైం ఉంటది కదా!
పనికొచ్చే క్వశ్చన్లు వెయ్యండి.
నేనిప్పుడు పనికిరానిది ఏమన్నా గొలుసు ఎవరేశారని అడిగాను.
ఎవరో ఒకరు వేస్తారు, ఏదో ఒక టైల్ వేస్తారు, ప్రేమించే టైల్ వేస్తారు, ఇంకో చోటు వేస్తారు, ఏదో ఒక రకంగా వేస్తారు.
పడిపోయే టైంకే గదా! ఆ! అదే. చేసి చెప్తే జనాలకి చెప్పండి. ఆహ్, దేవసేనకి మెడలో
ఏమండి మీరు ఎంతగా నన్ను ఇలా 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 లాజిక్గా క్వశ్చన్లు వేసినా నేను ఒకే రూట్కి వచ్చి చెప్తా, ఓకేనా?
మాకు తెలుసు నీ నీ రూటే ఒకటే.
అమ్మో నా రూట్ ఒకటే, నా రూటే సపరేటు.
ఒకటే. టూ నా రూటే హైవే.
ఇంకేంటి అంటే
హైవేకెళ్లారా ఎప్పుడైనా మీరు? హైవే, హైవే ఎక్కారా ఎప్పుడైనా?
కార్లు జర్నీలు చేసేటప్పుడు హైవే నుండే కదా వస్తూ ఉంటాం కార్లలో.
చాలా బాగుంటది కదా హైవే.
నాకేం తెలుసు, నేను కార్లు ఎక్కితే పడుకుని నిద్రపోతాను, అది హైవే నుండి వస్తుందో సందు గుందులో నుండి వస్తుందో నేను చూస్తానా ఏంటి?
మీకేం చేసుకున్నా కార్‌లో కార్‌లో ఎళ్తున్నప్పుడు ఏం చేయరా? నిన్ను పడుకుంటే?
నన్నేం చేస్తారు?
పడుకుంటే ఏం చేయరా?
పడుకుంటా, ఎందుకు పడుకుంటానండి?
ఆ!
అలా విండో దగ్గర అలా ఆలోచిస్తూ ఇలా కూర్చొని అలా స్టైల్గా లొకేషన్ చూసుకుంటూ అన్ని చూసుకుంటూ వస్తుంటాను, ఓకేనా?
హైవేలో ఎవరైనా పిలుస్తారని చూస్తారా? ఓకే. ఎవరు పిలవలే ఇప్పటిదాకా హైవేల?
నన్ను ఎందుకు చూస్తారు హైవేలో?
ఆహా! అంటే బాగున్నావు కదా దేవసేన, ఒక సెల్ఫీ.
హైవే ఎంత బాగున్నా నేను మాట్లాడను ఎవరితో.
ఎవరితో మాట్లాడవా? అంటే నీకెలాంటి అబ్బాయి కావాలి?
ఆరడుగులు అందగాడు,
అమ్మో! మా నాయన. ఆ!
చూస్తూనే అసలు అలా అలా లుక్ అలా కళ్ళు అలా చూస్తూ ఉండిపోవాలి. నాకు అందగా అంటే ఇష్టం నాకు.
హ్మ్. ఇంకా ఏం కావాలి? ఇంకా ఆరు వందలు అందగాడులు ఇంకేం వద్దా పార్ట్స్?
ఇంకేం వద్దు, అదంతే చాలా. ఇంకేమిటి ఆటోమేటిక్ అన్నీ ఉంటాయి లేదు, అన్నీ ఏమేమి
అహా! లేదు. ఆరు ఆరు అడుగుల అందగాడికి అది లేకుంటే ఎట్లా మళ్ళీ నీకు వేస్ట్ కదా!
అబ్బా
అంటే మనసు అబ్బా! హఠవిధి కాదు. నువ్వు మనసు చెప్పలే.
దేవుడా దేవుడా,
అది లేకుంటే కూడా వేస్ట్ కదా!
నాకు అంత పని లేదండి.
దేంతోని?
నాకు వీడియోలు చేస్తే చాలా మనిషి అందంగా ఉండంతే, వాటితో అవసరం లేదు నాకు.
గంట కొట్టవా?
అక్కర్లా
ఆహా! మళ్ళీ ఏం కొడతావు ఇక? ఏం లాభం?
ఏమి కొట్టిన వీడియోలు చేస్తాను అంతే.
ఆరు వందల అందగాడు ఎందుకు మళ్ళీ?
వీడియోలు చేసి వీడియోలు పెట్టుకుంటాను హ్యాపీగా అందంగా.
ఏం వీడియోసు? అది క్లారిటీ తల్లి మళ్ళీ వేసుకుంటారు.
అన్నీ ఏమైనా మంచి సాంగ్స్, మంచి సాంగ్స్, మంచి అట్లాంటివంతే.
మంచి సాంగ్స్. హ్మ్. అట్లనే బెడ్ సీన్స్. అవును. ఈ మధ్యలో బాగా అబ్బాయిలను కౌగిలించుకొని అవి చేసి ఇట్లా చేతులు పెట్టి అంతా.
ఈ మధ్య ఏంటి, నేను ఎప్పటి నుండో చేస్తున్నాను, కొత్తగా ఈ ఈ మధ్య చేస్తున్నానా?
ఆ! ఆహా! అది. అది కావాలి నాకు. లేదు లేదు. చాలా అబ్బాయిలు.
ఎప్పటి నుండో వీడియోస్ నేను.
కానీ నీకు అంత హ్యాండ్సమ్ అబ్బాయిలు ఇవి అందరు ఎక్కడి నుంచి దొరుకుతారు?
అది ఎప్పుడో అడిగారు మీరు గత త్రీ ఇయర్స్ బ్యాకే నన్ను, అంతమంది హ్యాండ్సమ్ బాయ్స్ ఎంత బాగుంటున్నావు, ఎలా చేస్తున్నారు అందరినీ అంటే ఎప్పుడో అడిగావు నన్ను.
ఎక్కడెక్కడ ముట్టుకుంటాను? ఎక్కడెక్కడ ముట్టుకుంటావు?
నేను ఎందుకు పట్టుకుంటాను?
ఆ!
ఆ పట్టుకోవడాలు ఉండవు, ఓన్లీ వీడియోని, ఓన్లీ వీడియోని, అటాక్లే గిటాక్లే, ఓన్లీ వీడియోసే.
ఆ! ఓన్లీ డైరెక్ట్ అటాకే. ఆహా! ఎప్పుడైనా మంచాలు ఇరిగినాయా?
మంచాలు గించాలు మంచాల వరకు పోనీయండి ఎవరిని, ఓన్లీ వీడియోస్ వరకే, ఓన్లీ వీడియోస్ వరకే.
ఆహా! ఓన్లీ చైర్ వరకే. చైర్ వరకే.
చేసి కూడా లేదు, ఊరికి వీడియోస్ వరకే అంతే.
గోడనే. ఈ గోడనే కదా నిలబడి చేసేది నువ్వు.
దేవుడా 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 దేవుడా, ఈ ఛానల్ వాళ్ళు వీళ్ళకి ఎట్లా భ్రష్టు పట్టించాలన్నా మనుషుల్ని కాచుకొని ఉంటారు ఈ ఛానల్స్ వాళ్ళు, ఎట్లా భ్రష్టు పట్టియాలన్నా.
గోడకే కదా నువ్వు చేసేది. కాదు ఇటు విను. దేవస్ కాదు. నువ్వు ఛానల్స్ ని కాదు చెప్తా విను. నువ్వు వీడియో ఇప్పుడు గో
అందులో అందులో మస్ట్ అండ్ should ఈ పప్పు నా మీద కంకణం కట్టుకో ఉంటాడు ఈ పప్పు గారు.
నాకు ఏ కంకణం లేదు తుంకణం లేదు, చేతులు అన్ని ఖాళీగానే ఉన్నాయి కానీ.
నన్ను అట్లా అడ్డ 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 తిప్పాలనేసి
ఆహా వినండి, ఆహా వినండి, ఇప్పుడు మీరు గోడకే కదా చేసే వీడియోస్ చేసి ఇద్దరు.
గోడకేం చేస్తామండి.
ఆ, దేనికి చేస్తారు? ఎక్కడ నిలబడి చేస్తారు చెప్పండి?
సరే టాపిక్ మార్చు, ఎక్కడికో పోతుంది టాపిక్, వేరే మార్చండి.
ఆ, సరే. టాపిక్ మార్చాను. ఆ పొడుగ్గానే ఉంది ఏంది బొట్టు?
నీకు బొట్టు, నా బొట్టు మొదటి పొడిగి, నా బొట్టు ఇంకెవరి బొట్టు,
ఎవరిది? నీ బొట్ట? సారీ. ఆహా, ఎవరిదైనా తెచ్చుకున్నావా నేను అనుకున్నా.
నా బొట్టే.
ఏది డిజైన్ బాగా వేసుకున్నావు, మీరేనా అది టిక్లియా?
అది డిజైన్ కాదండి, అది తిలకము.
ఓహో, తిలకం సూపర్ బాగుంది, మీ ఫేస్కి చాలా బాగుంది. అవును, హెయిర్స్ అన్ని ఒకటే వైపు ఏదో సునామీ వచ్చి అందరూ కూర్చుంటారు చూడు, ఏదో భయపడుకుంటా అట్లుంది నీ జుట్టు.
ఇది ఎప్పటి నుండో ఇదే మాట ఇట్లే ఉంటున్నా నా హెయిర్స్, నువ్వు అడగడం అలాగే ఉంది, నా హెయిర్స్ ఉండడం ఇలాగే ఉంది.
గుర్రం సవారీ బాగా చేయొచ్చు కదా దాని మీద.
చేసేవాళ్ళు చేస్తారు, చేయని వాళ్ళు చేయరు.
పట్టుకుంటారా బాగా జుట్టు సవారీ చేసినప్పుడు?
చే చే నా జుట్టు పట్టు తీసి పెరుకుతా, మామూలు కూడా నా జుట్టు మీద చేస్తే పెరుగుతా, ఇంకా అక్కడికి వచ్చి జుట్టు మీద చేస్తే గమ్ముంటాను ఏంటి?
ఆ, మళ్ళీ సవారీ ఎట్లా జరుగుతుంది పాపం వాడికి?
ఏదో ఒకటి పడతాంలేండి మా బాధ మేము.
ఆ, ఆ, కింద పెడతాడా జుట్టు పడతాడా? ఆ, ఏం లేదు.
ఇది ఏం ఇంటర్వ్యూ అనుకుంటున్నావు నువ్వు చేస్తున్నావు?
దేవసేన ఇంటర్వ్యూ అనుకుంటున్నా నేను.
దేవసేన ఇంటర్వ్యూ ఏంటి క్వశ్చన్లు?
ఉమ్, ఓకే, నీ లిప్స్కి లిప్స్ నేను ఈ జుట్టు ఇట్లా ఇట్లా ఏదో కనిపిస్తలేదు కొంచెం ఇట్లా అను, నీ జుట్టు కనిపిస్తలేదు కెమెరాలో.
నీ క్వశ్చన్లు ఏంటి?
ఆ, మళ్ళీ గుర్రం సవారీలో పోయింది అనుకుంటారు.
ఓకే,
ఓకే సరే, లిప్స్టిక్ ఏం రాస్తావు నువ్వు బాగా?
నాది ఒక్కటే కలర్ కలర్ అండి. చాలా మంది గిఫ్ట్ పంపించారు నాకు లిప్స్టిక్స్.
హ్మ్.
ఎందుకంటే లిప్స్టిక్ నేను బాగా ఇష్టపడతాను, అందరికీ తెలుసు.
హ్మ్.
పంపించారు కానీ అన్ని చాలా ఉన్నాయి. కానీ నేను వాడే ఒకటే కలరు, అదే కలర్ వాడతాను.
అదే కలర్. అదే నచ్చింది కదా! Same colour.
నేను ఏది నచ్చింది అదే చేస్తాను.
అదే సేమ్ కలర్.
ఇంకా బొట్టు కలరా?
సేమ్ కలర్ ఉంది. ఒక్కసారి చూపెట్టరా?
బొట్టు కలర్
ఒక్కసారి ముద్దు పెట్టరా కెమెరా వాళ్ళకు? కెమెరాకు, కెమెరా ఆయనకు కాదు, నువ్వు తప్పు.
కెమెరా పెట్టమంటారా?
కెమెరా. ఆ! ఎందుకంటే నీ ఆడియన్స్‌కి, నీ ఆడియన్స్‌కి వంద మంది హ్యాండ్సమ్.
కెమెరా ముద్దు పెట్టడం ఏంటి? ఏమంటే ఇది కెమెరామెన్లు కాదు, నా ఆడియన్స్కి.
ఆ! పెట్టు.
ఫ్లయింగ్ కిస్సా?
ఆ! ఏదైనా కిస్ లిప్ లాక్ ఇచ్చుకో. ఓహ్! ఎవరికి ఇచ్చావు చెప్పు ఫస్ట్?
నువ్వే చెప్పావు నా ఫ్యాన్స్ కానీ.
ఆ! అవును, నేను లిప్ లాక్ ఇస్తావు కదా ఎవరికైనా ఇచ్చినప్పుడు నీ పెదాలు అరిగిపోవా? అరిగిపోయి లోపల పోయినాయా?
పెదాలు అరిగి లోపలి పోవడానికి ఇట్లాంటివి జరుగుతాయా?
మళ్ళీ అట్లే జరిగినాయి కదా, నీ లోపల పోయినాయి పెదాలన్నీ. పై పెదం అంతా కరిగిపోయింది.
నా పెదాలు ఏం లోపల.
నీ పై పెదం అంతా కరిగిపోయింది ఎందుకు? ఓకే, సూపర్.
ఇంకా
నీకు లిప్ లాక్ ఇష్టమా, ఫ్లయింగ్ కిస్ ఇష్టమా?
నేను ఆల్మోస్ట్ అందరూ ఫ్లయింగ్ కిస్ చేస్తాను ఎవరికి.
లిప్ లాక్ ఇవ్వా?
అది కూడా ఎందుకంటే అది స్టైలిష్గా అని ఇస్తుంటా అంతే.
అయితే ఒక్కసారి మళ్ళీ ఇంకొకసారి ఇటు అంటా చూడు.
ఇచ్చాగా పెదాలను
అమ్మ ఇటు అను ఒకసారి ఆ పెదాలను. ఆయన మీ మా కెమెరామెన్ అనుకుంటా చెప్పు.
మీ కెమెరామెన్ సరిగ్గా చూస్తుంటే కానీ మీ కెమెరామెన్ కోసం పాట పాడాలా?
పాట పాట పాడి అను ఆ లాస్ట్లో. పాడవాడు
ఏం పాట పాడాలప్ప?
మంచిగా. మసక మసక చీకటి పాడు. నీకు చీకటి అంటే ఇష్టంగా అయితే మంచి పాట పాడు ఇప్పుడు.
పాడే ఎన్నిసార్లు పాడే కదా, ఎన్నిసార్లు ఆ పాట పాడాను.
ఊ అంటావా మామ ఆడు.
ఓ అంటావా మామ, ఓ అంటావా మామ.
నవ్వద్దు అట్లా.
ఆయన నవ్విస్తున్నాడు కెమెరామ్యాన్.
ఛే, లేదు, కెమెరామ్యాన్ నీకు సిగ్నల్ ఇస్తుండు. ఊ అంటానని.
ఇంకేంటండి పప్పు గారు, అది పాడాను నాకు ఎక్కువ రాదు ఆ పాట.
ఊ అంటే పాప పాటు లే, మొత్తం పాడే. ఏ లే, అయితే రింబోల రింబోల వాడు, అది సెట్ అవుతుంది.
రింబోలా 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 మనం ఒక ఈవెంట్లో చేశాను. మాటలకే లోబడని పేటదానని నేను, మాటలకే లోబడని పేటదానని నేను, చిల్లరుంటే అల్లరంత నీదే, ఇచ్చినోడే నచ్చుతాడు నాకు, చిల్లరుంటే అల్లరంత నీకే, ఇచ్చినోడే నచ్చుతాడు నాకు, బయట జారిన బయట జారిన రంగసాని నేను, రాత్రిరంతా తైతక్కలేరా, బావులు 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 బావలు సయ్యా మరదలు సయ్యా, రింబోలా రింబోలా రింబోలా.
ఆహా ఆహా ఏ సూపర్. ఈ బావలకు డెడికేటెడ్ సాంగ్ ఇది.